హలో ఎవ్రీవన్, చైనాలో వైరస్ కలకలం. ఈ మధ్య పేపర్స్లో వస్తున్న వైడ్ న్యూస్ ఇది. వైరస్ that China నుంచి అంటే న్యాచురల్గానే ఒక రకమైన ఆందోళన కలుగుతుంది. ఎందుకంటే ఇంకా మనం కరోనా వైరస్ జ్ఞాపకాల నుంచి బయటికి రాలేదు. ఈ వీడియోలో ఆ వైరస్ ఏంటి, దానివల్ల వచ్చే లక్షణాలు ఏంటి, ఇది కరోనా లాంటి పాండమిక్గా అవుతుందా లేదా అనే విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ సి చైనాలో డిసెంబర్ మంత్ నుంచి సడన్గా వైరల్ ఇన్ఫెక్షన్ రేట్ పెరగడం జరిగింది. చాలామంది హాస్పిటలైజ్ అవుతూ రావడం జరిగింది. ఈ ఈ వైరస్ని H M P V, human metapneumo virus అంటారు. ఇది ఎస్పెషల్లీ రెస్పిరేటరీ ట్రాక్ని ఎఫెక్ట్ చేస్తుంది, అంటే ఊపిరితిత్తులను ఎఫెక్ట్ చేస్తుంది. కామన్ సిమ్టమ్స్ ఏంటి అంటే, కామన్ కోల్డ్ వచ్చినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయో అవే సిమ్టమ్స్ ఉంటాయి. దగ్గు రావడం, జ్వరం రావడం, ఊపిరి తీసుకోవడం ఇబ్బందిగా ఉండడం, బాడీ పెయిన్స్ రావడం, ఫ్లూ సిమ్టమ్స్, ఇవన్నీ కామన్ సిమ్టమ్స్. సి ఈ వైరస్కి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ కానీ వ్యాక్సిన్ కానీ లేదు. ఈ వైరస్ కొత్తదేమీ కాదు, ఎన్నో ఏళ్ల క్రితమే దీన్ని గుర్తించడం జరిగింది. చా అంటే కొన్ని రకాలైన వైరస్కి న్యాచురల్గా ట్రీట్మెంట్ ఏమీ ఉండదు. కండ్ల కలకలు, కంజక్టివైటిస్ అంటారు, దానికి ట్రీట్మెంట్ ఏమీ ఉండదు. Common cold, there is no treatment. అలానే హెపట్ జాండిస్, పచ్చకామర్లు, దీనికి కూడా నా నార్మల్గా ట్రీట్మెంట్ ఏమి ఉండదు. వీటిని సెల్ఫ్ లిమిటింగ్ వైరల్ ఇన్ఫెక్షన్స్ అంటారు. అంటే వైరస్ వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది, కొన్ని రోజులకి నార్మల్గానే తగ్గుతుంది. కొంతమంది సివియర్గా ఎఫెక్ట్ అవుతారు. ఈవెన్ కరోనా కూడా అలాంటిదే, చాలామందికి వచ్చింది, సెల్ఫ్ లిమిటింగ్, కొన్ని రోజుల తర్వాత తగ్గింది, కొంతమంది ఎఫెక్ట్ అయ్యి చనిపోవడం జరిగింది. H M P V, human metapneumo virus, ఇప్పుడు చైనాలో విజృంభిస్తున్న ఈ వైరస్ కూడా సెల్ఫ్ లిమిటింగ్ వైరస్. లక్షణాలు, సిమ్టమ్స్ వస్తాయి, కొన్ని రోజుల తర్వాత తగ్గుతుంది. అయితే ముఖ్యంగా ఇది young people and old people affect చేస్తుంది. Young adolescents and old people affect చేస్తుంది. ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువగా ఉందో వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు. అయితే చైనా నుంచి ఇప్పటికీ ఖచ్చితంగా ఎంతమంది ఎఫెక్ట్ అయ్యి చనిపోయారు అనే న్యూస్ ఇప్పటికీ బయటికి రాలేదు. కానీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దీని గురించి స్పెసిఫిక్గా ఏ అనౌన్స్మెంట్ చేయలేదు. అయితే India D G H S, director general of health sciences Atul Goyal అనే అతను ఏం అనౌన్స్ చేశారంటే, డిసెంబర్లో భారతదేశంలో ఉన్న వైరల్ ఇన్ఫెక్షన్స్ని అబ్జర్వ్ చేస్తే భయపడాల్సిన అవసరం లేదు, మనకి వైరల్ ఇన్ఫెక్షన్ నెంబర్ పెరగలేదు. సెకండ్ వన్, చైనా నుంచి ఇది ఇంకా వ్యాప్తి చెందుతున్నట్టు వార్తలు ఇంకా రాలేదు కాబట్టి కంగారు పడొద్దు అని చెప్పడం జరిగింది. అయితే జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఏంటి జాగ్రత్తలు? కరోనాకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాం అలాంటి జాగ్రత్తలే. ఈ వైరస్ ముఖ్యంగా ఈ హెచ్ఎంపీవీ వైరస్ ఎలా స్ప్రెడ్ అవుతుందంటే, ఎవరైనా దగ్గినా తుమ్మినా లేదా ఎయిర్ డ్రాప్లెట్స్, వాళ్ళ బాడీలో ఉన్న వైరస్ ఏదైనా ఒక ఆర్టికల్ మీద పడి దాన్ని మనం టచ్ చేసి కళ్ళు, ముక్కు లేదా నోట్లో మళ్ళీ చేతిలో పెట్టుకున్న వైరస్ వ్యాప్తి చెందే వ్యాప్తి చెందుతుంది. సో దీన్ని అవాయిడ్ చేయాలంటే ముఖ్యంగా శానిటైజేషన్, హ్యాండ్ శానిటైజేషన్ లేదా సోప్తో చాలా కడుక్కోవడం, మాస్క్ వాడడం, లేదా ఎక్కువ మంది టచ్ చేసే సర్ఫేసెస్ని శానిటైజ్ చేయడం లాంటివి చేస్తే వ్యాధి వ్యాప్తిని అరికట్టవచ్చు. సేమ్ ఏ వైరస్కైనా ఏ ఇన్ఫెక్షన్స్కైనా ముఖ్యంగా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఇవే.
So as of now government of India నుంచి వచ్చిన news or D G H S, Director General of Health Sciences Atul Goyal చేసిన ప్రకటన బట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్త పడాలి. ఎక్కువ మంది ఉండే ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు మాస్క్ పెట్టుకోవడం, శానిటైజేషన్ చేసుకోవడం లేదా చేతులు బాగా సోప్స్తో కడుక్కోవడం, ఏదైనా వస్తువును ముట్టుకొని మళ్ళీ చేతిని కళ్ళు, ముక్కు లేదా నోట్లో పెట్టుకోకుండా ఉండడం లాంటివి జాగ్రత్తలు చేయాలి. సో ప్రస్తుతానికి కంగారు పడాల్సిన అవసరం లేదు, జాగ్రత్తలు పాటించాలి. I hope this is useful. All the best.